ఆడు చూడు అన్నం. ఒరే అటు సైడ్ రా పెట్టింది, ఇటు సైడ్ కాదురా, ఇటు సైడే కావాలి. చూసి
అప్పటి నుంచి వచ్చింది నువ్వు చెప్పు, ఆలోచించుకోవాలి కదా, నా బాధను కూడా అర్థం చేసుకో. ఏంటి ఈ బాధ? ఇవాళ దమ్మా ఇవాళ పెరుగన్నం వైటే ఏం కాదు నీకు, నువ్వు అందకత్త పిల్ల నన్ను వైటమ్మ వైటమ్మ అంటావు.
వైట్ అమ్మ వైట్ అమ్మ.
నువ్వే అందకత్తావు. అమ్ము నువ్వు అందగత్తవే, నువ్వే అందగత్తవే, బ్లాక్ అమ్మ.
ఆడు చూడు అన్నం. ఒరే అటు సైడ్ రా పెట్టింది, ఇటు సైడ్ కాదురా, ఇటు సైడే కావాలి. చూసాడు.
అమ్మ నువ్వు తిను, ఏది పెరుగన్నవనా?
వీడెక్కడ ఉన్నాడు
వాళ్ళు పెరుగన్ను అని మూతి పెట్టట్లేదు వీళ్ళు.
అస్సలు. వాళ్ళిద్దరు చూడు ఎలా చూస్తున్నారు ఆడ. వీడు వస్తున్నాడు.
దమ్మా
నయనతార రావట్లా.
నైన్ తర్వాత
ఏంది మమ్మీ తినట్లే ఎవరు? మొక్కలు లేదని ఈరోజు తినట్లే అన్నం.
నైన్తారా నువ్వు
అమ్మ నయనతార ఒకటే తింటుంది మమ్మీ. అన్నం చూడు, అన్నం తింటుంది అది. వీళ్ళు అన్నం తినడానికి ఆలోచిస్తున్నారు.
అయిపోయింది.
ఉన్నారా అమ్మ? ఈ కంపలు కొట్టిస్తే పోయిద్దేమో మమ్మీ.
అవును, అదే కొంచెమే ఎక్కువ వద్దు, ఎందుకంటే వీళ్ళకి అదే ఆధారు.
ఆహా మొత్తం కాదు, ఈ పై పైన పెరిగినాయి చూసావా, కొట్టిచ్చేస్తే పోయిద్దేమో చెప్పి.
అదేలే. అమ్మ
ఎన్ని పిల్లలు ఉన్నాయి?
రెండే ఉన్నాయి ఇక్కడ,
మిగతా ఆడికెళ్ళినావు?
మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయా? సరే రా నువ్వు బయట.
అందుకంత పెట్టు.
అబ్బా అబ్బా ఉరికొస్తుంది మమ్మీ ఈరోజు.
ఇంకో ఆగండి రా,
అమ్మ తింటుంది, తినిద్దిలే.
తినట్లేదుగా, పాలు కావాలేమో.
ఆహా కాదు, ఉరికొస్తే చాలు చిన్నగా తినిద్దిలే పిల్ల.
అదేలే, ఇవాళ పెరుగన్నం అని చెప్పి సరిగ్గా తినట్లేదు.
అసలు ఎవరు తింటాడు ముందు అట్లా, ఆడొక్కడే తింటాడు బొబ్బి. ఇదిగో ఈడు ఏదైనా తినేస్తా అంటాడు ఈడు. తినండి రా, పెరిగాను తినరా ఏంటి ఈరోజు మీరు?
రోజు చికెన్ అక్కడి నుంచి వచ్చింది నువ్వు చెప్పు, ఆలోచించుకోవాలి కదా, నా బాధను కూడా అర్థం చేసుకో. ఏంటి ఈ బాధ? ఇవాళ పెరుగన్నం అని తినవా? సరే పెరుగు లేదు, నువ్వు చికెన్ తిను. సరే పెరిగే ఉంది, చికెన్ తిను. మా అమ్మ కాదు, నువ్వు అలా బతిలాడితే నన్ను కూడా నాకు కూడా బాధేస్తుంది, ఒక్క పూటే కదా.
బుడ్డిది ఏంది తిన సర్లే.
పెరుగన్నం అని చెప్పి చూడు అసలు ఎలా చేస్తుందో. రోజు చికెన్ అయితే అసలు నాతో పని లేదు, వాళ్ళు పెట్టే వరకు ఇంకా ఓళ్ళు ఆగుతూ ఉంటారు. ఓందమ్మా తిను, అమ్మడు తినరాని, నువ్వు కూడా తిను.
పెడిగ్రేస్తే తింటున్నారు వీళ్ళు. ఆ బుడ్డిదానికి బాగాలేదు అందుకు తింటుంది బుడ్డిది. అది మాత్రం తినట్లా రాట్లా, ఆడే ఉంది బ్లాక్ది.
పెరుగన్నం తినమ్మా. పెరుగన్నం తినకుండా తిరుగుతున్నారు ఇద్దరు ముగ్గురు. తింటారులే వాళ్ళు. పెరుగన్నం పెట్టే తిన్న వెళ్తున్నాలే బాయ్. నేను వెళ్తున్నా బాయ్. నేను వెళ్తున్నా, వెళ్ళి తిను బాయ్. ఏం కెమెరాకి వచ్చి ముద్దులాడుతున్నావు చెప్పు.
షాప్లో ఉంటాయి. సరే అవునంటే చూపించు.
నిన్నే చూపిస్తున్నది. అది ఎలా ఎక్కింది మమ్మీ ఇప్పుడు బుడ్డిది?
బుడ్డి చెప్పింది ఇప్పుడు
దానికి ఎక్కటం వచ్చు అప్పుడప్పుడు రానట్టు కాళ్ళు వేసి డివైడర్ మీద నాకు కింద పెట్టినాను.
నా ముందు అలా చేసి ఆట ఆడుకోవటం. దమ్మా
ఇది పిల్ల మామూలుది కాదు పిల్ల.
అదే దమ్మా అందగడ ఎలా
వచ్చిద్ది చూడు.
చెప్పాకి పెరుగన్నం అయింది తింటారు.
ఇల్లు పెరిగి అన్నవి పెట్టి నువ్వు ఏదైనా పెట్టా ఏదైనా తింటుంది ఇల్లు.
వీళ్ళకి అలాంటి పేచీలే. బుట్టిరా విజిలే అదిగో బ్రౌన్ అమ్ముంది అక్కడ. ఈ లైట్ ఎప్పుడు పెట్టాలని
ఏమో పెట్టి చూడు. పెడిగ్రీ మమ్మీ వీళ్ళకి ఇంకా. తల్లి కూతుర్లు, రాకీ గాడు, ఈ మొగాడు. బా వాతావరణం చూడు మమ్మీ ఎంత కూల్గా ఉంది.
ఇంక నేను ఏం వెరైటీ పెట్టట్లా, అర్థమైందా?
పెరుగన్నం వీళ్ళు తింటున్నారు. ఆడి పెరుగన్నం తినాలొద్దని ఆలోచిస్తా తింటున్నాడు.
వీళ్ళకి చిన్నప్పటి నుంచి మజ్జిగ అలవాటు.
అదే
బ్రౌన్ అమ్మోళ్ళు ఎక్కడున్నారా?
పిలుద్దాంలే.
తినదు, ఏం లేదు, నాకు సంచులు దొరకటాలు చూస్తాను. ఏం చేస్తుంది
అదంతే అన్నం తింటాం తక్కువ, సంచిలో ఏముందని ఎత్తుక్కోవటం ఎక్కువ.
అదే
ఆ సంచిలో దానికి ఏం దొరుకుతుందా మమ్మీ అసలు?
పెడిగిరి తప్ప ఏం లేదు.
ఆహా మమ్మీ వాళ్ళు చూడు ఎలా చూస్తున్నారు ముగ్గురు.
మొక్కుందేమోనని ఎత్తింది వాళ్ళు పెరుగన్నం కదా అనేసి. వాళ్ళు తిన్నారుగా, తిన్నారు, వీళ్ళని రాకూడదు వీళ్ళు రెండు ఫ్యామిలీ.
ముగ్గురు చూడు ఎలా చూస్తున్నారు. ఎందుకు ఇగో ఎందుకు పెడుతున్నావు నువ్వు అని అరుస్తున్నారు.
సరేలే మనోళ్ళేగా. అన్నం తిను బుడ్డి, అన్నం తిను పట్టు. సరిపోయిందా? దా అందగత్త
అసలు వైట్ చూడు మమ్మీ ఎంత బాగుందో అసలు. పిల్ల చాలా బాగుంది.
దమ్మా వాళ్ళు పెరుగన్నం వైటే ఏం కాదు నీకు, నువ్వు అందగత్త పిల్ల నన్ను వైటమ్మ వైటమ్మ అంటావు.
వైట్ అమ్మ వైట్ అమ్మ.
నువ్వే అందగత్తవు. అమ్ము నువ్వు అందగత్తవే, నువ్వే అందగత్తవే, బ్లాక్ అమ్మ కాదు సరేనా?
నువ్వు బ్లాక్ దాన్ని అంటే చూడ నీ దగ్గరికి వచ్చి.
అమ్మ అమ్మ నువ్వు అందగత్తవే, నువ్వు ఆడతాను.
ఇప్పుడు వాళ్ళు అది కాదు బాధ, పెరుగన్నం పెట్టేవి చికెన్ మొక్క ఏదో అంటున్నాయి.
చికెన్ పెట్టలేదనా ఇక లెగ్ పీసులు తీసుకొస్తా సరేనా? ఇలా పీక్కొని ఇలా తిందు కానీ సరేనా? అంత వేసుకొని పుట్టువేమే.
భలే ఉంది.
దా ఇటు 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 ఈ అందగత్త అంట, ఇది ఇంత అందగత్త అంట మరి, లాస్ట్ అంతా అందగత్త అంట మరి. రారా.
ఎంతసేపు పిలిచినా ఆడు రావట్లా.
అయ్యే సూపరా.
దా నువ్వు తిను, దా వచ్చి నువ్వు తినమ్మా. రాయ్.
ఓరి నాయనా.
నువ్వు ఎక్కడ ఉన్నా నీదంటే ఎలా కుదిరి చెప్పు బుడ్డి.
నువ్వు తిను, నువ్వు అన్న తిను కాబట్టి.
ఇది తినటం తక్కువ, ముద్దులాడేది ఎక్కువ మమ్మీ.
ఏమన్నా సంకల్లో దూరటం ఎక్కువైపోయిందిరా.
అరే అరే ఈ పిల్లి.
నేనే ఇక్కడ ఉన్నా, ఆడి కాదు. డైలీ ఆ ప్లేస్లో నేను ఉంటా కదా.
ఏ ఆగట్లేదయ్యా.
వస్తాయి అయ్యే ఇటు.
ఆగి ఇంటి దగ్గరే ఉండి వచ్చేస్తున్నా.
దొరకలేదురా, పెరిగే దొరికింది. ఆటో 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 ఉంది, ఆటో ఉంది. ఇంకో ఇక్కడ దాకా ఏ వద్దు. రాయ్ రోడ్ చివరని చెప్పి.
హలో.
మీరు ఎవరు? రైస్ ఏది?
Let's go man.
తెస్తాలే. సరే, ఒక పాలు ఒక పెరుగు అంతేగా. సరే.
ఈ పిల్లన్నీ ఎటు వెళ్ళిరా? తల్లి వచ్చింది, తల్లి తల్లి ఇప్పుడు వచ్చింది.